Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెలలో పథకాల పండుగ అయితే కనుక ప్రకటించడం జరిగింది. సో మహిళలకు, రైతులకు, తల్లులకు అయితే కనుక 5 కొత్త పథకాలను అయితే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించబోతున్నారు. సో ఏ ఏ పథకాలు ప్రారంభిస్తున్నారు, ఎంతెంత డబ్బులు జమ చేస్తున్నారు, ఎవరెవరికి జమ చేస్తున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీ మహిళలకు పథకాల వరాల జల్లును అయితే ప్రకటించడం జరిగింది. ఈ జులై నెలలో మహిళలు, రైతులు, తరుల బ్యాంక్ ఖాతాల్లోకి వివిధ కొత్త పథకాలను అయితే ప్రారంభిస్తున్నారు. అందులో ముఖ్యంగా మనకు 5 పథకాలు అయితే ఉన్నాయి. సో ఏ ఏ పథకాలు ప్రారంభిస్తున్నారో అయితే ఒకసారి చూసుకున్నట్లయితే మొదటి పథకం అనేది రేషన్ కార్డులకు సంబంధించి అనమాట. సో ఏపీలో మనకు రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకి జులై నెల రేషన్ పంపిణీలో కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని రావడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ నెల నుంచి మనకు ఈ యొక్క రేషన్లో వచ్చేసి మనకు బియ్యము, కందిపప్పు, చక్కెర అయితే కనుక అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే ఇది వరకు మనకు కందిపప్పు చాలా రోజుల నుంచి అయితే కనుక అందించట్లేదు అనమాట. సో ఈ నెల నుంచి మనకు ప్రాపర్గా రేషన్ అనేది అయితే కనుక అందిస్తామని, అదేవిధంగా మనకి ఏంటంటే కనుక ఈ యొక్క రాగి పిండి, అదేవిధంగా మనకు ఈ యొక్క గోధుమ పిండి అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరుగుతుంది రేషన్ పంపిణీకి సంబంధించి. ఇక రెండోది చూసుకున్నట్లయితే మనకు జూలై 1వ తేదీనే మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి అనమాట. సో ఏపీలో మనకు పెన్షన్ల పెంపు అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం ఇస్తున్న 3000 నుంచి 4000కి అయితే పెంపు చేశారు. ఈ 4000 పెంపు కూడా ఏప్రిల్ నెల నుంచి కౌంట్ చేసుకొని మొత్తంగా 7000 రూపాయలు అనేది వృద్ధాప్య వితంతు పెన్షన్లు తీసుకునే వాళ్ళకు, ఇక వికలాంగ పెన్షన్లు తీసుకునే వాళ్ళకైతే కనుక 6000 రూపాయలు అనేది అయితే కనుక ప్రకటించడం జరిగిందనమాట. సో మొత్తంగా అయితే కనుక జూలై 1వ తేదీ నుంచి ఈ పెన్షన్లు అనేది వాలంటీర్ల ద్వారా మీ ఇంటి వద్దకు వచ్చి మీకు డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. అంతేకాకుండా పెన్షన్ అర్హత వయసు నుంచి కూడా 60 నుంచి 50కి అయితే కనుక ఆ యొక్క అర్హత వయసును తగ్గింపు అయితే చేయడం జరిగింది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు. సో ఇది ముఖ్యమైన అప్డేట్ అనమాట పెన్షన్ల పెంపుకు సంబంధించి. ఇక తర్వాత రెండోది చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఏపీలో మనకు ప్రతి నెల 1500 రూపాయలు అయితే జమ అయితే చేయనున్నారు. సో సంవత్సరానికి 18,000 రూపాయలు చొప్పున 5 ఏళ్ళకు కలుపుకొని 90,000 రూపాయలు అనేది మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేయనున్నారు. సో ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాల్లోకి ఈ యొక్క 1500 రూపాయలు అయితే జమ అయితే చేయనున్నారు. ఈ పథకాన్ని మనకు ఈ యొక్క జూలై మొదటి వారంలో ప్రారంభించే అవకాశం అయితే ఉంది. సో ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే కనుక జూలై 10వ తేదీలోపు అయితే కనుక ప్రారంభించే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం ద్వారా అయితే కనుక ప్రతి మహిళకు, అర్హత ఉన్న ప్రతి మహిళకైతే కనుక ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు అవుతుందో అదేవిధంగా ఏపీలో కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక మనకు అమలు అయితే చేయనున్నారు. ఇది జూలై 15వ తేదీ అలా అయితే కనుక అమలు చేసే అవకాశం అయితే కనుక ఎక్కువగా అయితే కనిపిస్తుందన్నమాట. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు రైతులకు సంబంధించి అనమాట. సో ఏపీలో రైతులకైతే కనుక అన్నదాత పథకానికి సంబంధించి ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు అనేది జమ అయితే చేయనున్నారు. కౌలు రైతులకు కూడా జమ చేస్తారు. పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ అయితే కనుక మనకు ఈ యొక్క రైతులకు సంబంధించి 20,000 రూపాయలు అనేది అన్నదాత పథకం ద్వారా విడతల వారీగా అయితే జమ అయితే చేయనున్నారు. సో దీన్ని వచ్చేసి మనకు జూలై 20వ తేదీలోపు అయితే కనుక మనకు ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే వాలంటీర్లకు సంబంధించి అనమాట. సో ఏపీలో ప్రస్తుతం వాలంటీర్లు చాలామంది రాజీనామా చేశారు. వాళ్ళందరి ప్లేస్లో కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకునే అవకాశం ఉంది. అలాగే మళ్ళీ మనకి ఏంటంటే కనుక మనకు ఈ యొక్క వాలంటీర్ల జీతం 5,000 నుంచి 10,000కి అయితే కనుక పెంపు అయితే చేయనున్నారనమాట. సో ఇది కూడా అయితే కనుక మనకు జూలైలో అయితే చేయనున్నారు. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే మనకు విద్యార్థులకు తల్లులకు సంబంధించి తల్లికి వందనం పథకం ద్వారా అయితే కనుక 15,000 రూపాయలు అయితే జమ చేస్తారు. అంటే ఇదివరకు అమ్మఒడి పథకం ద్వారా ఏ విధంగా 15,000 రూపాయలు జమ చేసేవాళ్ళు, అదేవిధంగా ఇప్పుడు స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు అనేది అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఇది మనకు జూలై 20వ తేదీ పైన అయితే కనుక ప్రారంభించే అవకాశం అయితే ఉంది. జూలై 20, 25వ తేదీ మధ్యలో ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక ఏపీలో డ్వాక్రా మహిళలకు సంబంధించి అనమాట. సో డ్వాక్రా మహిళలకు 10 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు అయితే కనుక అందించడం అయితే జరుగుతుందన్నమాట. సో అందులో భాగంగానే మనకు ప్రతి మహిళకైతే కనుక వడ్డీ లేని రుణం అయితే అందిస్తారనమాట. సో మీరు రుణం తీసుకొని రుణము ప్లస్ వడ్డీ అనేది సకాలంలో చెల్లిస్తే ఆ యొక్క వడ్డీ డబ్బులు అనేది తిరిగి మళ్ళీ ప్రభుత్వము ఆ యొక్క మహిళల బ్యాంక్ ఖాతాలోకి జమ చేస్తుంది. సున్నా వడ్డీ మాదిరి అనమాట. సున్నా వడ్డీ పథకం మాదిరి డ్వాక్రా మహిళలకు 10 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు అయితే కనుక అందిస్తారు. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో దీపం పథకం ద్వారా అయితే మనకు 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను పంపిణీ అయితే చేయనున్నారు. ఇది మనకు జూలై 25వ తేదీ అలా ఆ మధ్యలో అయితే కనుక ప్రారంభించే అవకాశం అయితే ఉంది. సో మనకు ఈ యొక్క దీపం పథకం ద్వారా అయితే సంవత్సరానికి ఒక కుటుంబానికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తారు. ఒక్కొక్క సిలిండర్ ధర ప్రస్తుతం చూసుకుంటే 850 రూపాయల వరకు అయితే ఉంది. 3 సిలిండర్లు అంటే దాదాపుగా మనకు ఈ యొక్క 2500 రూపాయల వరకు ఒక కుటుంబం అయితే కనుక లబ్ధి అయితే పొందడం అయితే జరుగుతుందన్నమాట. సో దీన్ని మనకు జూలై 25వ తేదీ ఆ పైన ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే ఏపీలో మనకు నిరుద్యోగులకు సంబంధించి అనమాట. సో ప్రతి నెల నిరుద్యోగ భృతి కింద అయితే కనుక 3000 రూపాయలు అనేది ఆ యొక్క నిరుద్యోగుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. సో యువగళం పేరుతో అయితే కనుక ప్రతి నిరుద్యోగికి 3000 రూపాయల చొప్పున నెలకి 12 నెలలకు 36,000 రూపాయలు అనేది అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో దీన్ని మనకు జూలై చివరిలో ప్రారంభించే అవకాశం అయితే ఉంది. సో ఇవి మనకు ముఖ్యమైన పథకాలు అనమాట. ఈ జూన్ నెలలో అమలు అయ్యే పథకాలు. కొంచెం అటు ఇటుగా అయినా కానీ మనకి ఈ పథకాలు అయితే జూలైలో కాకపోయినా ఆగస్టులో కూడా అమలు చేసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ మనకు జూలైలో కొత్త అప్లికేషన్ ప్రాసెస్, ఈ పథకాలకు సంబంధించి కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఒకవేళ డబ్బులు అనేది మళ్ళీ మనకు ఆగస్టులో జమ అయితే చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకు కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి కొద్దిగా పథకాలు అనేది అయితే కనుక లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు చెప్పిన డేట్లు కూడా అయితే కనుక ఇంచుమించుగా మారే అవకాశం అయితే ఉందన్నమాట. సో కాబట్టి అప్డేట్లు అనేది ఎప్పటికప్పుడు అయితే మారిపోతూ ఉంటాయి. ఒకసారి మీరు కూడా అయితే కనుక చెక్ చేసుకోండి. ఇప్పుడు చెప్పిన పథకాలన్నీ అయితే కనుక మనకు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే కనుక కొత్త అప్లికేషన్ ప్రాసెస్, రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఇవన్నీ అయితే కనుక స్టార్ట్ అయితే చేయడం జరుగుతుంది. వీటితో పాటు ముఖ్యంగా మనకి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు ఇంకా ఎవరైనా ఇప్పుడు అప్లై చేసుకొని ఉన్న వాళ్ళు ఉంటారు, ఆల్రెడీ ఇప్పుడు చేసే వాళ్ళు ఉంటారు. కొత్త రేషన్ కార్డులకు, ఆరోగ్యశ్రీ కార్డులకు, అదేవిధంగా మన కొత్త పెన్షన్ కార్డులకు అర్హత ఉండి ఇన్ని రోజులు అయితే కనుక వాళ్ళకు అప్రూవ్ అయితే అయ్యిండవు అనమాట. వాళ్ళందరికీ ఈ నెలలో అయితే కనుక మళ్ళీ మనకు కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు అర్హత ఉన్నట్లయితే ఆ కార్డులు అనేది అయితే అప్రూవ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత నెల నుంచి అయితే కనుక, అంటే మీకు జూలైలో శాంక్షన్ అయితే ఆగస్ట్ నెల నుంచి అయితే కనుక మీరు రేషన్ అనేది తీసుకోవచ్చు, పెన్షన్ అనేది తీసుకోవచ్చు, ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా అయితే కనుక లబ్ధి అనేది అయితే కనుక పొందవచ్చు అనమాట. ఈ రకంగా ఈ జూలై నెలలో అయితే కనుక వివిధ కొత్త సంక్షేమ పథకాలు అయితే కనుక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ప్రారంభించబోతున్నారు. అంతేకాకుండా ఇప్పుడు చెప్పిన పథకాలకు సంబంధించి విడివిడిగా ఒక్కొక్క వీడియో అయితే కనుక చేయడం జరుగుతుంది. సో ఆ పథకానికి సంబంధించి మీరు ఎలా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది అనేది కూడా ఆ వీడియోలలో అయితే కనుక చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో కంటిన్యూస్గా మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది అయితే కనుక వస్తూ ఉంటాయి. సో ఎవరు మిస్ కాకుండా ఉండాలి అంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే బెల్ ఐకాన్ అయితే వస్తుంది. ఆ బెల్ ఐకాన్ని ఆల్ అనే యాక్టివ్లో అయితే పెట్టుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు మొదటిగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. తద్వారా మీరు ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీరు మిస్ కాకుండా అయితే ఉంటారు. సో వీటన్నింటినీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అమలు అయితే చేయబోతోంది. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి.